లైక్ కొట్టడం వల్ల మోటివేషన్ వస్తుంది, డిస్లైక్ చేయడం వల్ల ఇంట్రోస్పెక్ట్ చేసుకోవడానికి ఒక అవకాశం వస్తుంది. ఈ రెండు కూడా మాకు అవసరం. కానీ సైలెంట్గా చూసి వెళ్ళిపోవడం మాత్రం వద్దు. ఏదో ఒక రెస్పాన్స్ ఇవ్వండి. మీ సైలెన్స్ కన్నా కూడా మీ ఒపీనియన్ మాకు చాలా ముఖ్యం. Regret, the trade that never happened but never left. మనందరికీ తెలుసు, మనకి లాస్ ఆర్ ప్రాఫిట్ ఏదో ఒకటి వచ్చినప్పుడు ఆ సౌండ్ మనకి వినిపిస్తుంది. అదే ఒక ట్రేడ్ మిస్ అయితే ఆ మిస్ అయిన ట్రేడ్ అనాలిసిస్ సూపర్ సక్సెస్ అయితే అది ఒక రీసౌండింగ్ సైలెన్స్లో మిగిలిపోతుంది. అదే సైలెన్స్ మన మనసుని చాలా డీప్గా, చాలా షార్ప్గా కట్ చేస్తుంది. లాస్ని ప్రాఫిట్ని అనలైజ్ చేయొచ్చు. అదే ఒక మిస్ అయిన ట్రేడ్ని అది పోస్ట్ మార్టంకి కూడా దొరకదు. రిగ్రెట్ అనేది ట్రేడ్ మిస్ అయినందుకు రాదు, మన మీద మనమే డౌట్ పడ్డందుకు వస్తుంది. మనం అనలైజ్ చేసే చార్ట్ మీద సిగ్నల్ మిస్ అయినందుకు కాదు, పర్ఫెక్ట్ సిగ్నల్ ఉన్నప్పుడు మనం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల అదే చాలా డీప్ కట్ అవుతుంది మన మైండ్ సెట్కి. ఒక ట్రేడర్కి బిగ్గెస్ట్ పెయిన్ లాస్ కాదు, మోస్ట్ ఇంపార్టెంట్ టైంలో యాక్షన్ తీసుకోకపోవడమే బిగ్గెస్ట్ పెయిన్. లాస్ అనేది ఒక విజిబుల్ పెయిన్, రిగ్రెట్ అనేది ఒక ఇన్విజిబుల్ వైరస్ లాంటిది. ఒక ట్రేడ్లో లాస్ వస్తే దాన్ని మనం జస్టిఫై చేయొచ్చు, అనాలిసిస్ కరెక్ట్గా చేయలేదని, న్యూస్ వచ్చిందని, ఇలాంటి కారణాలు చెప్పి మనం జస్టిఫై చేయొచ్చు. కానీ ఒక మిస్ అయిన ట్రేడ్కి ఎక్స్క్యూజ్ అసలు ఉండదు. మనందరం చార్ట్ని మర్చిపోతాం, కానీ ఈ రిగ్రెట్ ఏదైతే ఉంటుందో అది ఒక లూప్లో ప్లే అవుతూ ఉంటుంది. ఒక ట్రేడ్లో లాస్ వస్తే ఆ ట్రేడర్ మళ్ళీ ట్రై చేస్తాడు ట్రేడ్ చేయడానికి. కానీ ఒక రిగ్రెట్లో ఉన్న ట్రేడరు స్టార్ట్ కూడా చేయడు, స్టార్ట్ చేయడానికి ఆలోచిస్తూనే ఉంటాడు. అసలైన డేంజరు ఒక ట్రేడ్ మిస్ అవ్వడంలో ఉండదు. అసలైన డేంజర్ అనేది ఒక ట్రేడ్ మిస్ అయితే సెల్ఫ్ డౌట్కి డోర్ ఓపెన్ చేయడంలో ఉంటుంది. మనమే కదా మన మీద డౌట్ పడేది.
చార్ట్కి అనుగుణంగా ట్రేడ్ చేసేవాడికి ప్రాఫిట్ ఆర్ లాస్ ఏదో ఒకటి ఉంటుంది. మనసులో ఒక ఊహాలోకంలో ట్రేడ్ చేసేవాడికి చివరికి మిగిలేది రిగ్రెట్ మాత్రమే. సింపుల్గా చెప్పాలంటే రిగ్రెట్ అనేది పాస్ట్ని రీవైండ్ చేయడం, ప్రజెంట్ని ప్యారలైజ్ చేయడం అంతే. లాస్ అనేది ఒక రిజల్ట్ అయితే రిగ్రెట్ అనేది ఒక రివోల్ట్. లాస్ అనేది ఒక విజిబుల్ పెయిన్, కానీ రిగ్రెట్లో పెయిన్ చాలా స్లోగా చాలా డీప్గా వస్తుంది. చార్ట్ క్లోజ్ చేశాక కూడా మనసులో ట్రేడ్ ఇంకా ఓపెన్లోనే ఉంటుంది, క్లోజ్ అవ్వదు. రీప్లే మోడ్ ఆన్ అవుతుంది. రిగ్రెట్ అనేది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా ప్లే అవుతూనే ఉంటుంది. దీనివల్ల మనం తీసుకోవాల్సిన ట్రేడ్స్ స్కిప్ అవుతూ ఉంటాయి. అలా అయినా పర్లేదు, కానీ మిస్ అయిన ట్రేడ్స్ని మర్చిపోవడం మాత్రం చాలా కష్టంగా మారుతుంది. రిగ్రెట్లో ఉన్నప్పుడు మనం చార్ట్స్ని ఫాలో అవ్వం, మనం మిస్ అయిన ట్రేడ్స్ని ట్రాక్ చేస్తూ ఉంటాం. ఒక మిస్ అయిన ట్రేడ్ గురించి ఆలోచించడం ప్రమాదకరం కాదు, కానీ అది టూ మచ్ అయితే ఆ ఇంపాక్ట్ నెక్స్ట్ ట్రేడ్ని కూడా పాడు చేసేస్తుంది. ఒక మిస్ అయిన ట్రేడ్ని అనలైజ్ చేయాల్సిన అవసరం లేదు. రిగ్రెట్ని ఎందుకు అనలైజ్ చేయడం? దాన్ని అక్కడికక్కడే కట్ చేసేయాలి, అదే బెస్ట్. నెక్స్ట్ ట్రేడ్ మీద అటెన్షన్ ఉండాలి. ఫోకస్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రీవియస్ ట్రేడ్ని మెంటల్గా మన మైండ్లో క్లోజ్ చేసేయాలి. ఫస్ట్ చేయాల్సింది అదే. ఒక ట్రేడ్ మిస్ అయింది అనే రిగ్రెట్లో నెక్స్ట్ ట్రేడ్కి ప్రిపేర్ అవ్వడం అంటే ఎండాకాలంలో రెయిన్ కోట్ వేసుకొని రోడ్డు మీద తిరగడం లాంటిది. రిగ్రెట్ని రీసెట్ చేయాలంటే సింపుల్, బ్రీత్, యాక్సెప్ట్, యాక్ట్, అంతే అంతే. బ్రీత్, యాక్సెప్ట్, యాక్ట్, ఈ మూడే చాలా సింపుల్. మార్కెట్ ఎక్కడికి వెళ్దో, మనము మన నెక్స్ట్ జనరేషన్స్, ఆ నెక్స్ట్ జనరేషన్స్, ఆ నెక్స్ట్ జనరేషను, ఇంకా ఆ నెక్స్ట్ జనరేషను, వీళ్ళందరూ వచ్చినా కూడా మార్కెట్ అక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్దో. సో ఒక ట్రేడ్ మిస్ అయితే ఒక ట్రేడ్ మిస్ అయింది అంతే, నెక్స్ట్ ట్రేడ్ వస్తుంది, దాని మీద ఫోకస్ పెట్టాలి. అంతేగాని మిస్ అయిన ట్రేడ్ని పట్టుకొని ఏలాడకూడదు. ఇది ఒక మార్కెట్లోనే కాదు, నిజ జీవితంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రూల్. Should హ్యావ్ని నెక్స్ట్ టైంగా మార్చేసేయాలి, అప్పుడు వస్తుంది క్లారిటీ, పర్ఫెక్ట్ క్లారిటీ. జర్నల్ అంటే ఫెయిల్ అయిన ట్రేడ్స్ని, సక్సెస్ అయిన ట్రేడ్స్ని, మిస్ అయిన ట్రేడ్స్ని రికార్డ్ చేయడం కాదు.
మన మైండ్ని అన్లోడ్ చేయడం, మన మైండ్ని క్లీన్ చేసేయడం. ట్రేడ్ చెయ్యని రోజుల్లో కూడా మన మైండ్ని ఆర్గనైజ్ చేయడం ఒక ట్రేడ్ లాగా కన్సిడర్ చేయాలి. మన రిగ్రెట్కి బిగ్గెస్ట్ ఫియర్ ఏంటో తెలుసా? నెక్స్ట్ ట్రేడ్కి ఎంటర్ అవడమే బిగ్గెస్ట్ ఫియర్. ఎందుకంటే మన మీద మనకి సెల్ఫ్ డౌట్ వల్లే కదా లాస్ట్ Trade miss అయింది. ఇప్పుడు ఈ ట్రేడ్ సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనే ఒక భయం, ఒక సెల్ఫ్ డౌట్ మన మీద మనకే. అందుకనే నెక్స్ట్ ట్రేడ్ తీసుకోవడమే అతిపెద్ద టాస్క్. మనం లాస్ని యాక్సెప్ట్ చేయగలుగుతున్నాం, కానీ ఒక ఫ్రీజ్ అయిన మూమెంట్ని యాక్సెప్ట్ చేయలేం. అది చాలా కష్టంగా మారిపోతుంది. ఒక ట్రేడర్కి ఓటమి అనేది అతనికి వచ్చే లాస్లో ఉండదు. ఒక ట్రేడ్ తీసుకునే ముందు అతని డెసిషన్ మేకింగ్లో వచ్చే ఒక చిన్నపాటి హెజిటేషన్, ట్రేడ్ తీసుకోవాలా వద్దా, సక్సెస్ అవుతుందా అవ్వదా, ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా, నేను చేయగలనా లేదా, ఇలాంటి డౌట్స్లో ఉంటుంది ఓటమి. మార్కెట్ అనేది అదేమి ఒక కాంచన మసూదా మంత్ర లాంటి దయ్యము భూతం కాదు. నీ మీద నీకు నమ్మకం లేకపోవడం, నిన్ను నువ్వు నమ్మకపోవడం, అది అసలైన కాంచన మసూదా మంత్ర. నిన్ను నువ్వు నమ్మకపోవడమే అసలైన దయ్యం భూతం. రిగ్రెట్ అనేది పాస్ట్ తాలూకా ఒక ఎమోషన్, యాక్షన్ అనేది ప్రజెంట్లో నీ కమిట్మెంట్. ఒక ట్రేడ్ మిస్ అయింది అంటే ఒక ఛాన్స్ మిస్ అయింది అంతే, దాని గురించి ఇంకేం లేదు. నువ్వు రెడీగా ఉండి కూడా పర్ఫెక్ట్గా అనలైజ్ చేసి కూడా ఎంట్రీ తీసుకోవడానికి సంకోచిస్తున్నావు అంటే అది అసలైన దెబ్బ. చాలా గట్టిగా తగులుతుంది. ఇన్ఫ్యాక్ట్ తగిలింది అని అర్థం. సెల్ఫ్ డౌట్తో ఒక ట్రేడ్ తీసుకున్న ట్రేడర్కి చాలా సేఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఒక ట్రేడ్లో ఫెయిల్ అయిన ట్రేడర్కి మాత్రమే నెక్స్ట్ స్టెప్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక ట్రేడ్లో ఫెయిల్ అయితేనే నెక్స్ట్ ట్రేడ్ చాలా జాగ్రత్తగా అనలైజ్ చేసి తీసుకుంటాడు, తన లాస్ని జర్నల్ చేసుకుంటాడు, నెక్స్ట్ వచ్చే ట్రేడ్కి అన్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటాడు, చేసుకొని నెక్స్ట్ ట్రేడ్కి రెడీ అవుతాడు.
అప్పుడు ట్రేడ్ తీసుకుంటాడు. అదే సెల్ఫ్ డౌట్తో ఉన్న ట్రేడర్ అసలే డౌట్తో ఒక ట్రేడ్ మిస్ చేసుకుంటాడు. ఇంకో ట్రేడ్కి కాన్ఫిడెన్స్ వస్తుందా లేదా డౌట్ క్లియర్ అవుతుందా? అప్పుడు కూడా అదే సెల్ఫ్ డౌట్ ఉంటుందిగా. మనకు వచ్చిన లాస్ గురించి చార్ట్ చెప్తుంది, కానీ మన మనసు మాత్రమే రిగ్రెట్ గురించి చెప్తుంది. And it never lies. So next time freeze అవ్వద్దు. ఫ్రీజ్ అయిపోతే అది ఒక ట్రేడ్ని మాత్రమే మిస్ చేయదు, అది మనల్ని మనమే మర్చిపోయేలా చేస్తుంది. కంటెంట్ ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి, లేకపోతే డిస్లైక్ అయినా చేయండి, పర్లేదు, ఏదో ఒకటి చేయండి. Thank you.